శాంతి లేని బ్రతుకు సాక్షాత్తు నరకం. శాంతి లేని బ్రతుకు సాక్షాత్తు నరకంబు. శాంతి కొరకే దైవ చింతనంబు. శాంతి నొందినవాడు, శాంతి నొందినవాడు స్వర్గంబు నొందురా. ఆలకింపవేర ఆత్మరామా.
హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి భగవానికి జై.
జై.
ఇవాళ మనము భగవద్గీత గురించి కొంచెం చెప్పుకునేటటువంటి, వినేటటువంటి ప్రయత్నము ఇవాళ చేస్తున్నాము. అయితే ఈ యొక్క భగవద్గీతని మన భారత జాతి ప్రపంచానికి అందించినటువంటి ఉత్కృష్టతమమైనటువంటి గ్రంథం ఈ యొక్క శ్రీమద్ భగవద్గీత. ఈ యొక్క భగవద్గీత గ్రంథాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కృష్ణావతార ధారణలో ఈ యొక్క భగవద్గీత గ్రంథం ఉపదేశించడం జరిగింది. అయితే ఈ యొక్క భగవద్గీత గ్రంథాన్ని ఉపదేశించడం ఎందుకు అవసరం వచ్చింది పరమాత్మకి అంటే, మానవుడు జీవితంలో ఎన్నో రకమైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటున్నాడు. కాబట్టి మరి ఆ సమస్యలని పరిష్కరించుకునేటటువంటి విధంగా తను ఏదో ఒకటి చెప్పాలి, ఉపదేశం ఇవ్వాలి, లోకానికి సందేశం ఇవ్వాలి అనేటటువంటి భావనతో ఈ యొక్క భగవద్గీత గ్రంథాన్ని ఉపదేశించడం జరిగింది. మానవ జాతికి కావలసినటువంటి తక్కువ సమగ్ర సారము, ఉపనిషత్ సారము, బ్రహ్మ విద్య సారము, యోగశాస్త్ర సారము అన్నిటినీ కూడా సమగ్రంగా ఒక చోట చేర్చి ఈ యొక్క భగవద్గీతలో ఇమిడించడం జరిగింది పరమాత్మ. అయితే ఈ భగవద్గీత గ్రంథాన్ని ఇవ్వడం కోసమే వాస్తవానికి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనేటటువంటి ది నెపము మాత్రమే, కానీ కృష్ణావతార ధారణ యొక్క ముఖ్యోద్దేశము మాత్రము ఈ యొక్క భగవద్గీత గ్రంథాన్ని ఉపదేశించడమే అని మన యొక్క పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది.
ఈ భగవద్గీత గ్రంథాన్ని ఇవ్వడం కోసమే కృష్ణ పరమాత్మ జైల్లో పుట్టారు. దేవకి వసుదేవులకి పుట్టారు. ఆ పుట్టడమే అద్భుతమైనటువంటి సౌందర్యంతో పుట్టారు. చతుర్భుజాలతో అంటే శంఖ చక్రాది ఆయుధాలతో నాలుగు చేతులతో పుట్టడం జరిగింది శ్రీ మహావిష్ణువు. దేవకి వసుదేవుల ఇంట పుట్టినటువంటి పరమాత్ముడు ఈ భగవద్గీత గ్రంథాన్ని ఉపదేశించడానికి దేవకీ మాత కడుపులో జన్మించడం జరిగింది. అయితే ఆ పుట్టడమే ఒక అద్భుతమైనటువంటి సౌందర్యం. చూడ్డానికి బాలుడే, కానీ ఇదివరకు ఎక్కడా మరి ఇలాంటి సౌందర్యము చూడలేరు. అంత అద్భుతమైనటువంటి లోకోత్తరమైనటువంటి సౌందర్యంతో ఆయన జన్మించారట. ఆ రూపాన్ని చూడగానే ఆ చతుర్భుజాలని, అంతేకాదు ఆయనకి కుండలాలున్నాయట, మెడలో వనమాల ధరించారట. ఈ అద్భుతమైనటువంటి రూపం అంటే తమద్భుతం బాలకం అంబుజేక్షణం అని భాగవతంలో వేదవ్యాస మహర్షి గారు చెప్పడం జరిగింది ఆయన యొక్క సౌందర్యాన్ని. అయితే ఈ రూపాన్ని చూసిన వెంటనే దేవకీ వసుదేవులు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోయారట ఇంత అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని చూసి. ఎందుకంటే వాళ్ళు ఇంత అద్భుతమైన సౌందర్యాన్ని ఇప్పటి వరకు ఎక్కడా చూడనే చూడలేదట వాళ్ళు. అంత అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోవడమే కాదు, వాళ్ళకి కొంచెం భయం కూడా వేసిందట దేవకి వసుదేవులకి. మరి ఎందుకు భయం వేసింది అంటే, ఈ యొక్క రూపం చూసి మరెవరైనా తమ బిడ్డకి ఎక్కడ దిష్టి పెడతారో, ఎందుకంటే తల్లి మనసు అలాగే ఉంటుంది కదా, తన బిడ్డకి ఎక్కడ దిష్టి తగులుతుందో అన్నట్టుగా. అలాగే తన బిడ్డకి ఎక్కడ దిష్టి తగులుతుందో అన్న భయం ఒకవైపు అయితే, ఈ యొక్క రూపం యొక్క రహస్యము ఆ యొక్క కంసుడికి తెలిస్తే ఎక్కడ ఆయన ఉపద్రవాన్ని తెచ్చి పెడతారో, ఏ ముప్పు వస్తుందో, తమ బిడ్డకేమైనా ముప్పు కలుగుతుందేమో అన్న తల్లి ప్రేమతో ఆ దేవకి వసుదేవులు ఇద్దరూ కూడా భయపడ్డారట ఆ యొక్క రూపాన్ని చూసి. వెంటనే ఆ పరమాత్మ ఆ దేవకి వసుదేవుడు వెంటనే ఆ పరమాత్మని ధ్యానించాడట. ఏమని? కృపయా ఉపసంహరయ అంటే పరమాత్మ ఈ రూపాన్ని నీవు ఉపసంహరించుకోవయ్యా. ఈ రూపం గురించి ఆ కంసుడికి తెలిస్తే సహించడు, ఇలాంటి రూపాన్ని చూస్తే వాడు సహించడయ్యా, కాబట్టి నువ్వు ఉపసంహరించుకో అని ఆ వాసుదేవుడు ప్రార్థన చేశాడట, ఆ వసుదేవుడు ప్రార్థన చేశాడట. ఆ వెంటనే దేవకీ మాత కూడా కృపయా ఉపసంహరయ సర్వాత్మన్ రూపమేతత్ చతుర్భుజం. పరమాత్మ, నీ యొక్క రూపాన్ని ఉపసంహరించుకోవయ్యా అని దేవకీ వసుదేవులు ఇద్దరూ కూడా ఆ పరమాత్ముని వేడుకున్నారట, ఆ రూపాన్ని ఉపసంహరించుకోమని. అయితే పరమాత్మ ఇంత రూపాన్ని మామూలుగా పుట్టొచ్చు కదా, ఇప్పుడు చతుర్భుజాలతో ఇంతటువంటి మహోత్తరమైన రూపంతో ఎందుకు పుట్టాలి అంటే, పరమాత్మ యొక్క ఆ రూపానికి ఒక పరమార్థం ఉంది. అదేంటంటే, ఆ యొక్క రూపధారణ వెనక నేను సాక్షాత్తు పరాత్పరుణ్ణే అని గుర్తించారా అని అంటున్నాడు ఆయన యొక్క పరమార్థం. అంటే దేవకీ వసుదేవులిద్దరూ కూడా, ఓ గుర్తించాము, జాతోసి దేవదేవేశ, నీవే మేం చేసినటువంటి ప్రార్థనలని సఫలీకృతం చేయడానికి, మమ్మల్ని తరింపజేయడానికి వచ్చింది సాక్షాత్తు నీవే అని మేము నమ్ముతున్నాము అని చెప్పేసి దేవకీ వసుదేవులు ఇద్దరూ కూడా ఒప్పుకున్నారు. వచ్చింది సాక్షాత్తు ఆ పరాత్పరుడే అని ఇద్దరూ కూడా అంగీకరించారు. మరి ఇప్పుడు ఆ రూపాన్ని వచ్చింది సాక్షాత్తు పరాత్పరుడే అని గుర్తించారు కదా. మరి ఇప్పుడు మీకు మరి ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడం కోసం ఏదైనా ఉపదేశాన్ని కానీ, తత్వ రహస్యాలని కానీ, ఏదైనా సాధనలని కానీ, ఉపాయాలని కానీ చెప్పమని అడుగుతారేమో దేవకీ వసుదేవులిద్దరూ అని అనుకుంటున్నారట పరమాత్ముడు. ఎందుకంటే వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారనేది మనకందరికీ తెలిసిన విషయమే. మరి ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడం కోసం ఏదైనా అడుగుతారేమో అనుకున్న పరమాత్ముడికి కాస్త నిరాశే ఎదురైంది. వాళ్ళు ప్రార్థన చేశారు, భయపడ్డారు, ఎక్కడ దిష్టి తగులుతుందో తమ బిడ్డకి, ఆ యొక్క కంసుడికి తెలిసిపోతే ఏం జరుగుతుందో అని భయపడ్డారే తప్ప, ఆ పైన కనిపించే బాల రూపాన్ని చూస్తున్నారే తప్ప వచ్చినది పరమాత్ముడు అని చెప్పేసి వాళ్ళు గుర్తించట్లేదు. ఆ రూపాన్ని చూసి, ఆ చిన్న రూపాన్ని చూసి భయపడ్డారు. ఇహ పరమాత్ముడు అనుకున్నాడు, ఇహ ఇక్కడ లాభం లేదు, నాగరికత తెలిసినటువంటి మనుషుల మధ్య ఉండడం ఆయనకి ఇష్టం లేదు, ఏదో ఒక నెపంతో నన్ను నందవ్రజానికి తరలించమని చెప్పాడు. అక్కడైతే కల్లా కపటము తెలియనటువంటి మనుషుల మధ్యకి వెళ్ళాలని అనుకున్నారేమో పరమాత్మ. అందుకని ఏదో ఒక నెపంతో నందవ్రజానికి తరలించమని చెప్పారు పరమాత్మ. వెంటనే నందవ్రజానికి తరలించాడు వసుదేవుడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా తన యొక్క పరాత్పర తత్వాన్ని చూపించే ప్రయత్నం చేశారు.
తను పుట్టినటువంటి 7వ నాటి నుండే తనని సంహరించడానికి వచ్చినటువంటి పూతనని సంహరించి తనెంతవాడు అని చెప్పే ప్రయత్నం చేశారు. అప్పుడు కూడా అమ్మో, ఇంత బాలుడు, ఇంత గొప్ప బాలుడు, ఇలాంటి పరమాత్ముడు ఇలాంటి బాలుడి రూపంలో వచ్చాడే అని అనుకోకుండా ఎక్కడ తమ బిడ్డకి దిష్టి తగులుతుందో, ఎవరి చూపు పడుతుందో అని చెప్పేసి భయపడ్డారే తప్ప వారిని ఏమి అడగాలని అనుకోనే అనుకోలేదట ఆ యొక్క యశోద మాత. నందుడు కూడా అనుకోనే అనుకోలేదట. ఇహ కాలం గడుస్తున్న కొద్దీ 3వ నెల సమయం వచ్చింది. 3వ నెలలో తను శకటాసుర భంజనాన్ని చేశారు. శకటాసురుణ్ణి కూడా సంహరించి తనెంత వాడిని అని చూపించుకున్నారు. అప్పుడు కూడా చూస్తున్నారే తప్ప ఈ బాలుడు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ అవతారమని గుర్తించలేకపోతున్నారు. గుర్తించలేకపోయినా ఎక్కడ ఈ బాలుడికి దృష్టి తగులుతుందో అనే భావనలోనే ఉన్నారు. ఆ యొక్క పేడ పిడకలు అలాంటివి తీసుకొచ్చి దిష్టి తీశారు తప్ప ఆయన్నేదో అడగాలని మాత్రం అనుకోలేదట ఆ యొక్క దేవకి వసుదేవులు. ఇక అలాగే 14 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఆ కాలంలోనే ఆయన ఇక్కడ ఉన్నటువంటి గోకులంలో ఉన్నటువంటి ప్రజలకి మాత్రమే కాదు, ఇంద్రుడికి సైతము, దేవతలకి సైతము తన యొక్క పరాత్పర తత్వాన్ని చూపించాడు. ఆ యొక్క గోవర్ధన పర్వతాన్ని ఎత్తి కొనగోటి పైన నిలిపి 7 రోజులు నిలిపినటువంటి విషయం మనకందరికీ తెలుసు కదా. నిలిపి చూపించాడు. అయినా కూడా ఇతను సామాన్య బాలుడు కాదు అని మాత్రం వీళ్ళు భావన చేయలేదట. మరి ఆ తల్లికి యశోదామాతకి కూడా ఒకానొక సందర్భంలో తన నోటిలో ఆ బ్రహ్మాండాన్నంతా కూడా చూపించిన తర్వాత కూడా ఆ యశోదామాత అమ్మో కలయో వైష్ణవ మాయయో అనుకుంది తప్ప ఈ బాలుడు సామాన్య బాలుడు కాదు అని మాత్రం అనుకోలేదట. ఆ యశోదమ్మ తన తల్లి ప్రేమతో భావించలేకపోయిందట. పరమాత్ముడు అనుకున్నాడట, ఒకసారి గతంలో ఆయన కపిల మహర్షిగా అవతరించినప్పుడు తన తల్లి దేవహూతి తనకి ఏదైనా తత్వాన్ని బోధించమని అడిగిందట దేవహూతి. ఇది శ్రీమద్ భాగవతంలో చెప్పబడినటువంటి విషయాలు. తన తల్లి దేవహూతి తనకి తత్వరహస్యాల్ని బోధించమని అడిగింది కదా ఆనాడు, ఈనాడు కూడా ఈ యొక్క యశోదమ్మ అలాగే ఏదైనా తత్వాల్ని బోధించమకారుడు లాంటి వారికి కూడా తను తరింపజేశాడు. కుబ్జకి అనే ఆవిడ యొక్క కురూపాన్ని కూడా తొలగించి వారికి కూడా మోక్షాన్ని ఇచ్చారు. అక్కడ కూడా ఇన్ని చేసిన ఆ పరమాత్ముణ్ణి కేవలము వారు ఏదైనా వారికి సమస్య రాగానే కృష్ణుడి యొక్క రక్షణ కోరుకున్నారు. కృష్ణ, నువ్వు ఈ సమస్య నుంచి మమ్మల్ని గట్టెక్కించవయ్యా అని అడిగారే తప్ప మరి ఇలాంటి సమస్యలు జీవితంలో ఎదురు కాకుండా ఉండడం కోసం మాకేదైనా తరించే సాధనం చెప్పవయ్యా అని అడుగుతారేమో, ఏదైనా ఉపాయాలు చెప్పవయ్యా, మాకేదైనా బోధించవయ్యా తరించడానికి మాకు అని అడుగుతారనుకున్నటువంటి కృష్ణ పరమాత్ముడికి నిరాశ ఎదురైంది. ఇహ పరమాత్ముడికి చెప్పవలసినటువంటి, పరమాత్ముడు అపారమైనటువంటి కరుణ కలిగినటువంటి వాడు. ఎవరు అడగకపోయినా తన బిడ్డల యొక్క బాధని తాను తెలిసినటువంటి వాడు కనుక ఎవరు అడగకపోయినా, ఎవరి చేతనైనా అడిగించుకోనైనా సరే ఈ యొక్క భగవద్గీత గ్రంథాన్ని ఉపదేశించాలి అని అనుకున్నారు. కానీ ఇక్కడ చూస్తే తత్వ జిజ్ఞాస ఎవరికీ కనిపించడం లేదు. తత్వాన్ని బోధించమని ఏదైనా తెలుసుకోవాలన్న మనిషి కూడా ఆయనకి కనిపించట్లేదు. ఇహ ఆ జిజ్ఞాస లేనటువంటి సమయంలో ఈనాడు ఈ లోకంలో నేను చెప్తే వినేవాడు, విని రాబోయే కాలానికి అందించేటటువంటి సమర్థత కలిగి ఉన్నవాడు ఎవడైనా ఉన్నాడా ఈ లోకంలో అని కాస్త పరికించి చూసినప్పుడు కాస్త అనుకూల స్వభావంగా ఈ యొక్క పాండవులు స్వామికి కనిపించారట. ఇహ ఆ పాండవులని పట్టుకొని ఇహ వీళ్ళ ద్వారా నేను ఈ అవతారం యొక్క ముఖ్యోద్దేశము ఏదైతే ఉందో ఈ భగవద్గీత గ్రంథ ఉపదేశము వీళ్ళ ద్వారా దాన్ని సాధించాలి, చెప్పాలి అని అనుకొని పరమాత్ముడు ఆ పాండవులని పట్టుకున్నారట. ఇహ ఆ 12 ఏళ్ల అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసంలో 13 ఏళ్ళు వాళ్ళని కంటికి రెప్పలాగా కాచుకుంటూ ఉన్నాడు. అంతకు ముందు సభలో ద్రౌపదీ మాతకి జరిగినటువంటి అవమానాన్ని కూడా ఆ యొక్క దాని నుంచి కూడా తను రక్షించాడు ఆ ద్రౌపదీ మాతని. ఇన్ని చేశాడు. అప్పుడు కూడా పాండవులు ఈయన్నేదో అడగాలి అని మాత్రం అనుకోలేదట ఆ పాండవులు కూడా, ఆ ద్రౌపదీ మాత కూడా అనుకోలేదట. ఈయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అవతారమే, ఈయన దగ్గర ఏదో మహత్యం ఉంది అని మాత్రము గ్రహించలేదట ఆ పాండవులు కూడా. ఇహ వాళ్ళకి 13 ఏళ్ళు గడిచిన తర్వాత వాళ్ళకి హక్కుభుక్తంగా రావాల్సినటువంటి రాజ్యాన్ని సంప్రాప్తించుకునే సమయం కూడా ఆసన్నమైంది. ఇహ యుద్ధము సిద్ధమైంది, కురుక్షేత్రంలో యుద్ధం సిద్ధమైంది. అక్కడి నుంచి కౌరవుల తరపు నుంచి ఒక రాయబారి వచ్చాడు, ఒక సందేశాన్ని ఇచ్చాడు, వెళ్ళారు. ఇహ ఇక్కడి నుంచి పాండవుల తరపు నుంచి రాయబారిగా సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడే వెళ్ళాడు. ఎందుకు కృష్ణ పరమాత్ముడు రాయబారిగా వెళ్ళాడనేది మనము కాస్త వివరంగా చెప్పుకుందాం.
అయితే ఈ రాయబారిగా వెళ్తున్నటువంటి సమయంలో ఈ పాండవులకి, నేను రాయబారిగా వెళ్తున్నాను, మరి మీ యొక్క సందేశాలేంటి చెప్పమని పాండవులను అడిగితే వాళ్ళందరూ కూడా శాంతి కాముకులైపోయారు. అంటే శాంతం శాంతం ప్రశాంతం అన్నట్టుగా శాంతి కాముకులైపోయారు తప్ప ఏదో అడగాలని అనుకోలేదట పరమాత్ముణ్ణి. అప్పుడు వాళ్ళకి ఇన్ని చేసిన కౌరవులు ఇంత బాధలు పెట్టినా కూడా ఏదో మన్ను తిన్న పాము అటు దోస్తే ఇటు, ఇటు దోస్తే అటు అన్నట్టు ఎలా అయితే వెళ్తుందో అట్లా ఈ పాండవులు కూడా ఆ శాంతి కాముకులైపోయి, కృష్ణ మాకు ఒక 5 ఊర్లైనా సరే ఇప్పించమని అడుగు, ఏదో ఇంద్రప్రస్థము ఉరకప్రస్థం లాంటి ఒక 5 ఊర్లు ఇప్పించమని అడగవయ్యా, లేదు ఇంకా 5 ఊర్లు కాదు కనీసం 5 కాలనీస్ అన్నా సరే ఇప్పించమని అడుగు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా కింది స్థాయికి దిగజారిపోయి 5 కాలనీలు రాకపోతే పాయే, కనీసము 5 బిల్డింగ్స్ అన్నా ఇప్పించమని అడుగుతున్నారట వాళ్ళు. ఇక 5 బిల్డింగులు కూడా ఇవ్వకపోతే కనీసము ఒక 5 బెడ్రూమ్ ఫ్లాట్ అయినా సరే ఇవ్వమని అడుగుతున్నారట వాళ్ళు. ఆ 5 బెడ్రూమ్ ఫ్లాట్ కూడా ఇవ్వకపోతే కనీసము 5 మంచాలున్న ఒక రూమ్ నైనా సరే ఇవ్వమని అంత కింది స్థాయికి దిగజారి వాళ్ళు శాంతి కాముకులైపోయి శాంతి సందేశాల్ని పంపించారే తప్ప ఆ పరమాత్ముని ఏదో అడగాలి అని చెప్పేసి ఆ సమయంలో కూడా వాళ్ళు పరమాత్మని అడగట్లేదట తత్వ రహస్యాల్ని బోధించమని. ఇక పరమాత్ముడు ఆ ద్రౌపది మాత దగ్గరికి వెళ్ళి, చెల్లాయి మరి నీ సందేశం ఏమిటమ్మా? మరి వాళ్ళైతే అంతా శాంతి కాముకులైపోయారు, మరి నీ సందేశం ఏమిటి అని కృష్ణుడు అడగగానే ఆ ద్రౌపది మాత కళ్ళ వెంబడి నీళ్లు కుక్కుకుంటూ ఆమె యొక్క జుట్టుని వెనక నుంచి తీసి ముందుకు చూపించి, అన్నా ఈ జుట్టు ముడిపడేటటువంటి యోగ్యత ఉందా లేదా? ఎందుకంటే ఆనాడు సభలో ద్రౌపదీమాతని అవమానించినటువంటి ఆ దుశ్శాసనుడు తన యొక్క జుట్టుని ఈడ్చుకొని వచ్చినటువంటి ఆ దుశ్శాసనుడికి ఆ రోజు భీముడు 2 ప్రతిజ్ఞలు చేస్తాడు. ఏమిటి అంటే, ఎవరైతే ఆ ద్రౌపదీమాత యొక్క జుట్టుని పట్టుకొని సభామధ్యంలో ఈడ్చుకొచ్చినటువంటి ఆ భీముడి యొక్క, ఆ దుశ్శాసనుడి యొక్క వక్షాన్ని చీల్చి ఆ రక్తంతో ఆమె జుట్టుని తడిపి ముడివేస్తాను అని చెప్పేసి ఒక ప్రతిజ్ఞ చేశాడు భీముడు. ఇహ రెండవ ప్రతిజ్ఞ ఏంటంటే, ఆ దుశ్శాసన పర్వం అయిపోయిన తర్వాత ఆ దుర్యోధనుడు తన యొక్క తొడని చూపించి, "రా, నువ్వు ఇక్కడ కూర్చో" అని తన తొడని చూపించినటువంటి వాడి తొడను విరక్కొడతాను అని భీముడు రెండో ప్రతిజ్ఞ చేశాడు. ఈ రెండు ప్రతిజ్ఞలు నెరవేరే యోగ్యత ఉందా లేదా అన్నా అని ఆ ద్రౌపది మాత అడిగిందట. వీళ్ళందరూ కూడా ఇండివిజువల్గా, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక్కొక్క రాజ్యాన్ని ఏలేటటువంటి సమర్థత ఉన్నటువంటి వాళ్ళన్నా, కానీ వీళ్ళు అలా ఉండట్లేదు. మొత్తము ప్రబుద్ధుల్లాగా ఏదో పప్పు సుద్దల్లాగా అన్నమాట. వాళ్ళు మారి శాంతి కాముకుల్లాగా శాంతి సందేశాలు పంపిస్తున్నారన్నా. నీవు ఏదైనా సాధించగలిగేటటువంటి సమర్థత నీకుందన్నా, కాబట్టి మరి నీవే చెప్పాలి ఇప్పుడు అని ఆ ద్రౌపది మాత కళ్ళల్లో నీళ్లు కుక్కుకుంటూ అడిగిందట ఆ అన్నగారికి. అప్పుడు వెంటనే ఆ యొక్క పరమాత్ముడు, "చెల్లాయి, అందుకే నేను వెళ్తున్నా." ఎందుకు వెళ్తున్నాడు అక్కడ? రాయబారిగా సంధి కుదర్చడానికి కాదు, సంధి విచ్ఛేదనం చేయడానికి అక్కడికి స్వామివారు వెళ్తున్నారు. మనం మామూలుగా ఏమనుకుంటాం అందరము అంటే, కృష్ణ పరమాత్ముడు యుద్ధాన్ని ఆపడానికి సర్వ విధాల సకల ప్రయత్నములు చేసెను, ఆయన చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమాయెను అని చదువుకుంటాం. కానీ అది కాదు. పరమాత్మ యొక్క ముఖ్య ఉద్దేశము సంధి కుదర్చడం కాదు, సంధి విచ్ఛేదనము చేసి 11 అక్షౌహిణుల సైన్యము తేగల తెంపల్లాగా పెరిగిపోయినటువంటి ఆ దుష్ట చతుష్టయము ఏదైతే ఉందో, ఆ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో 11 అక్షౌహిణుల సైన్యాన్ని తుడిచి పెట్టడానికే, ఆయన సంధి విచ్ఛేదం చేయడానికే రాయబారిగా వెళ్ళారు. ఆ రాయబారిగా ఇంకెవరైనా వెళ్తే సంధి కుదుర్చుకొస్తారో ఏమో అన్నటువంటి అనుమానంతో తానే స్వయంగా రాయబారిగా వెళ్ళాడు. అక్కడ రాయబారిగా వెళ్ళి ఆ సంధి విచ్ఛేదనానికి కావలసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా అక్కడ తను చేశారు. ఎలా అంటే, ఆ కృష్ణుడు రాయబారిగా దుర్యోధనుడి దగ్గర